కొత్త చట్టం ఓడి తీసుకొచ్చాడు ఆ చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీరు అర్థం చేసుకున్నారా జగన్ ల్యాండ్ గ్రాబింగ్ అంటే మీ ఆస్తి మీ పేరుతో ఉండదు జగన్ మార్పాలంటే మార్చేస్తాడు డాక్యుమెంట్ ఉండదు టెన్ వన్ లేదు అడంగల్ లేదు పట్టాదారు పా పుస్తకం లేదు ఎప్పుడో వారసత్వంగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్లు తెన్వనని అడంగులని మన ఆదినం నుండి భూలన్నీ మన దగ్గర ఉంటాయి కానీ రేపు రాబోయే రోజుల్లో కొత్త చట్టం అంట ఆయన మీకు పట్టా ఇస్తాడంట మీకు మీ ఆస్తి మీకు ఇప్పుడు పట్టానే లేదు అవునా మీ ఆస్తి మీకు పట్టా ఉందా అని అడుగుతున్నా ఉందా లేదా మీ ఆస్తి మీ పేరుతో ఉందా జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉందా మీ ఆస్తి మీరు అమ్ముకునే హక్కు మీకుందా లేదా ఈరోజు ఆయన ఇప్పుడు కొత్తగా ఇస్తాడంట ఆస్తి హక్కు మీకు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి మీ నాన్న ఇచ్చాడా మీ తాత ఇచ్చాడా మీ ఆస్తి మీరు కొనుక్కున్నారా లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా తమ్ముడు అడుగుతున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకుంటాడు అంటే ఏంటి మీ ఆస్తికి ఆయన ఏదో దానం చేసినట్టు లేదు చూసుకొని మీరు ఆనందపడాలి దాన కర్ణుడు మీకు ఆస్తి ఇచ్చాడని ఆయన ఫోటో తీసుకొని పూజ చేసి మీరు ఇది చేయాల ఇది న్యాయమా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఇది సైకో నేచర్ అవునా కాదా అని అడుగుతున్నా ఇప్పుడు సర్వే చేపించాడంట సర్వే చేసి దానికి సర్వే రాళ్లు ఇప్పించాడంట ఆ సర్వే రాళ్లకు మళ్ళా ఆయన ఫోటో ఇంట్లో ఆయన ఫోటో చూడాలా సర్వే మీ పొలాన్ని దగ్గర పోయినా ఆయన ఫోటో చూడాల నేను అందుకే మిమ్మల్ని అందరిని అడిగేది మీ భూమి మీద ఈయన ఏంటి మొన్ననే మీరు చూస్తే ఒంటి మిట్టలో ఇలాంటి కొన్ని వందలు జరిగాయి ఇక్కడ మీ ఎమ్మెల్యే కూడా భూ కబ్జాలు చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా రేపంతా ఇక్కడ మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలు వస్తే వాడి దయాదాశనాల పైన మనం అందరం ఉండాలి మన ఆస్తులకు కూడా ఇప్పటికీ బెదిరించి ఆస్తులు తీసేసుకున్నారు భయపెట్టి ఆస్తులు రాయించుకున్నారు రేపేమీ లేదు రికార్డు వాళ్ళ దగ్గరుంటే అబ్దుల్ పేరు అహ్మద్ పేరు రాహేస్తారు ఇంకా మీరు ఏం చెప్పినా మీ దగ్గర డాక్యుమెంటే లేదు మీరు గింజుకున్నా ఏమీ జరగదు అక్కడి నుంచి ఆత్మహత్యనే మనకు శరణ్యం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఏ విధంగా మీరు చూస్తారు కంప్యూటర్ కంప్యూటర్లో మీరు చూస్తే మనుషుల్నే మార్చేస్తున్నారు కంప్యూటర్లో ఇప్పుడు సెక్యూరిటీ లేకపోతే అవునా కాదా కుర్రాలు మీరు చెప్పాలి అవునా చేస్తున్నారా లేదా నా పేరుతో తప్పుడు వార్తలు వీళ్ళు పెడతారు నేను మాట్లాడిన విషయాలు పెడతారు నేను సంతకం పెట్టకపోయినా నా పేరుతో సంతకం పెట్టామని తప్పుడు సమాచారం రిలీజ్ చేస్తారు అలాంటి మ్యానుపులేట్ చేసేవాళ్లు రేపు మీ రికార్డ్స్ అన్ని మ్యానుపులేట్ చేస్తే మీరేమవుతారని అడుగుతున్నా నేను అందుకే మీ ఒకటి హామీ ఇస్తున్నా జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రావడానికి వీలు లేదు నేను వస్తానే మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రద్దు చేస్తానని మీ అందరికా మీ ఇస్తున్నా